నెల్లూరు జిల్లా కావలిలో టిడిపి నాయకులు ఆధ్వర్యంలో గాంధీ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో టిడిపి పట్టణ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, తిరివీధి ప్రసాద్, పొట్లూరి శ్రీనివాసులు, అమర యాదగిరి గుప్తా, జనిగర్ల మహేంద్ర, పసుపులేటి శ్రీను దేవ తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా గాంధీజీ అమర్ రహే, మహాత్మా గాంధీజీ అమర్ రహే, మహాత్మా గాంధీజీ.
మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈ రోజున కావలి తెలుగుదేశం పార్టీ తరఫున మా ప్రీతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రోజున గాంధీ విగ్రహానికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అహింస, శాంతి, సత్యం, నిజాయితీ ద్వారా మనం ఏదైనా సాధించవచ్చు అనేది నిరూపించినటువంటి వ్యక్తి స్వర్గీయ మహాత్మా గాంధీ. వారి యొక్క ఆలోచనలు ఈ రోజున పలు దేశాలలో వారు చూపించినటువంటి మార్గాన్ని అనుసరిస్తున్నారు. ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి, ఎన్నో మారణ హోమాలు జరుగుతున్నాయి. గాంధీజీ గారి యొక్క ఆశయాలను మనం కొనసాగించాలి. వారు చూపించినటువంటి అహింస, శాంతి మార్గాల ద్వారానే మనం ఏదైనా సాధించుకోవాలి అనేది గట్టిగా నమ్ముతున్నాం మా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ. అదే సందర్భంగా వారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రోజున ఘనమైన నివాళులు అర్పిస్తూ వారి యొక్క ఆశయాలను కొనసాగిస్తామని ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరి తరఫున కూడా నేను తెలియజేయడం జరుగుతుంది. జోహార్ మహాత్మా గాంధీ గారు.
మహాత్మా గాంధీజీ గారి 157వ జయంతి సందర్భంగా కావలి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రీతమ శాసనసభ్యులు గారి ఆదేశం, శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మాగుంట పార్వతమ్మ గారి రోడ్డు నందు ఉన్నటువంటి జాతిపిత విగ్రహానికి పూలమాల వేసి ఈరోజు పట్టణ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో వారికి ఘనంగా అందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. మహాత్మా గాంధీజీ గారు ఆయన కలలు కన్నటువంటి శాంతియుత మార్గంలో, అహింసా మార్గంలో ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో, ఉద్యమాల రూపంలో కాకుండా ఎప్పుడైతే ఈ యొక్క కార్యక్రమాలు వెళ్తామో అప్పుడే ఈ గ్రామీణ ప్రాంతాలు కానీ, పట్టణాలు కానీ, రాష్ట్రం కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పి మంచి ఆలోచనలతోటి ఈ రోజున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మరి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, మరి అదేవిధంగా మంత్రులు కానీ, అదేవిధంగా కావలిపట్న ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు కానీ గాంధీజీ గారి కలలు కన్నటువంటి వారి యొక్క అడుగుజాడల్లోనే పయనిస్తూ ఈ నియోజకవర్గాన్ని అగ్రగామిగా ఉంచాలని చెప్పి వారు అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. అది అంతేకాకుండా ఈరోజు గాంధీ విగ్రహం ఈ సంవత్సరానికి దాదాపు మేము ఈరోజు గాంధీ విగ్రహం పెట్టి 20 సంవత్సరాలు పూర్తయింది. దాని సందర్భంగా దానికి మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మా ప్రీతమ్మ అమ్మల కన్నా అమ్మైనటువంటి మాగుంట పార్వతమ్మ గారి ఆశీస్సులతోటి ఆ రోజు 2005లో ఈ యొక్క మార్చి 26వ తేదీన గాంధీజీ విగ్రహాలు మా గురువర్యులు మరి గండి యానాశెట్టి గారి ఆశీస్సులతో ఆ రోజు పెట్టడం జరిగింది. దానికి అందరూ కూడా మాకు చాలా బాగా సహకరించినందుకు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ దగ్గర ఆయన్ని స్మరించుకొని నివాళులు అర్పించుకునే స్థితికి మనకు అవకాశం వచ్చిందంటే వాళ్ళందరూ కూడా మనకు సహాయ సహకారాలు చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రీతమ్మ శాసనసభ్యులు చేస్తున్నటువంటి శాంతియుత మార్గంలో ఈ అభివృద్ధి కార్యక్రమాల్లో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి ప్రతి ఒక్కరూ కూడా ఆ కార్యక్రమాల్లో పాల్గొని ఇటు జువ్వలదిన్నె హార్బర్ కానీ, పట్టణ మరి 6 లైన్ల రోడ్లు కానీ, అదేవిధంగా మరి రామాయపట్నం పోర్టు కానీ, దామవరం పోర్టు కానీ ఇవన్నీ వస్తున్నాయంటే శాంతియుత మార్గంలో, అహింస మార్గంలో పార్టీలకు అతీతంగా అందరినీ కూడా కలుపుకొని ప్రజల్ని భాగస్వాములు చేసి, అధికారులు భాగస్వాములు చేసి ఎప్పుడైతే మనం ముందుకు వెళ్తామో ఆ రోజు కూడా మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని మరి మనకు ముందు ఆచరించగలమని చెప్పి ప్రీతమ శాసనసభ్యులు మంచి ఆలోచనలతో ముందుకు వెళ్తా ఉన్నారు. తప్పనిసరిగా వాళ్ళ ఆలోచన మేరకు మనందరం కూడా వారికి అండగా ఉండి ఈ కావలి పట్టణాన్ని వీర బ్రహ్మేంద్ర స్వామి చెప్పినట్టుగా కనకపట్నం చేసేదానికి మరి ఆ గాంధీజీ కలలు కన్నా సాకారంలో మనందరం కూడా వారి సహాయ సహకారాలు అందజేయాలని చెప్పి మరొకసారి ఈరోజు గాంధీజీ తరఫున అందరికీ కూడా మేము.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.